ప్రకాశం జిల్లా ఒంగోలులో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి యాభై రోజులు పూర్తయింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు దీనిని జనసేన నాయకులు ఏర్పాటు చేశారు. పైగా కుటుంబంతో ఉన్న సంబంధాన్ని కొనసాగింపుగా దీనిని నిర్వహిస్తున్నామంటున్న జనసేన నేత బాల నాగేంద్రతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఒంగోలులో డొక్కా సీతమ్మ అన్నదాత అన్నదానం అనేది పెట్టడం జరిగింది. గత ఇప్పుడు పెట్టి యాభై రోజులు గడిచింది. ఈ ఈ అన్నదానం అనేది కొనసాగిస్తుంది బాలనాగేంద్ర, అంటే జడా బాలనాగేంద్ర. గతంలో చిరంజీవి మెగా ఫ్యామిలీ అనేది ఒంగోలులో ఉన్నప్పుడు వీళ్ళ కుటుంబానికి అలాగే మెగా కుటుంబానికి కూడా దగ్గర సంబంధాలు ఉండేవి. అలాగే వీరు వీరి వీరు వీరు గత అంటే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మీద ఆయన చెప్పటం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈడ డొక్కా సీతమ్మ అనేది ఈయన ఓన్గా రన్నింగ్ చేస్తున్నాడు. ఈయన ఇప్పటివరకు ఎలాంటి ఇప్పటివరకు యాభై రోజులు గడిచింది, దిగ్విజయంగా నడపడం జరిగింది. దీనిపై బాలనాగేంద్ర గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బాలనాగేంద్ర గారు, ఇప్పుడు మీరు మెగా ఫ్యామిలీ అనేది గతంలో మీ కుటుంబానికి వాళ్ళకి దగ్గర సంబంధాలు ఉండేవి, దానిపై మీ ఎలాంటి సంబంధాలు ఉండేవి?
మెగాస్టార్ చిరంజీవి గారు ఒంగోలులో చదువుకునే రోజుల్లో శర్మ కాలేజీలో చదువుకున్నారు. శర్మ కాలేజీలో చదువుకున్నప్పుడు మా చిన్నాయన జడా కోటేశ్వరరావు గారు పిఎస్ఎఫ్ అనే విద్యార్థి సంస్థని లీడ్ చేస్తూ ఉండేవాళ్ళు. పిఎస్ఎఫ్ విద్యార్థి సంస్థలో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అభిమానంగా ఉండి మా చిన్నాయన పట్ల అభిమానంతో ఉంటూ మా చిన్నాయన రాజకీయాల మీద ఆయన ఆసక్తిగా ఉండేవాళ్ళు. ఆయన నీతి నిజాయితీల కోసం పోరాడేవాళ్ళు. ఆయనతో చాలా వ్యక్తిగతంగా మంచి సంబంధాలు ఉండే. ఒంగోలు నుంచి ఎవరు పోయినా కూడా కోటేశ్వరరావు గారు, జడా కోటేశ్వరరావు గారు ఎలా ఉన్నారని అడుగుతూ ఉండేవాళ్ళు. అది మా కుటుంబానికి మెగాస్టార్ ఇచ్చిన అభిమానం మాకు అంతకన్నా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ రోజున నేను జనసేన పార్టీలో ఉండి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఆదర్శాల కోసమే ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టాను. అందులో
ప్రస్తుతం మీకు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి గతంలో ఉన్న సంబంధాలు కొనసాగుతున్నాయా, లేకపోతే ఇప్పుడు మళ్ళీ మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటూ మీరే పవన్ కళ్యాణ్ గారికి దగ్గర అవుతున్నారు?
గత సంబంధాలతో పాటుగా ఇప్పుడు నేను జనసేన పార్టీలో జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా ఉంటున్నాను. దాంతో భాగంగా ఈ డొక్కా సీతమ్మ గారి అన్నదాన నిర్వహణ చేస్తా ఉన్నాను. డొక్కా సీతమ్మ గారి అన్నదాన పేరు మీద ఈ రోజుకి యాభై రోజు నిర్వహణ జరుగుతున్నది. ప్రతిరోజు ఒంగోలులో డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన నిర్వహణ ప్రతిరోజు జరుగుతూ ఉన్నది మధ్యాహ్న భోజనంలో. అలాగే జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ ఆశయాలను, ఆదర్శాన్ని ప్రతిరోజు నిత్యం జనంలో ఉండేటట్టుగా జనసేన పార్టీని బలోపేతం చేయటానికే ఈ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉచితంగా చేస్తూ ఉన్నాం మేమైతే.
ఇది ఎలా సాధ్యం? మీరు ఒక సామాన్యులు, అలాగే అయినప్పటికీ మీరు ఈ సాహసంతో ముందుకు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేర రావటం జరిగింది. దీనికి ఎలా సాధ్యమవుతుంది? ఎలా ఈ పేదలకు అన్నదానం అనేది కొనసాగించడానికి కారణం ఎలా?
నేను ఈ అన్నదాన కార్యక్రమం చేసే ముందు మా మిత్రబంధువులతో చర్చించుకున్నాను. ఒక సంవత్సరం దాకా మనం వ్యాపారంలో చేసాం. ఒక సంవత్సరం మనం వ్యాపారం చేయలేదు అన్నట్టుగా మనకు లాభం తగ్గిందనుకొని ఒక సంవత్సరానికి మేము డొక్కా సీతమ్మ అన్నదాన నిర్వహణ చేయటానికి సిద్ధపడ్డాము. దాని తర్వాత ఐదో రోజున మేము మొదలుపెట్టిన ఐదో రోజున నాగబాబు గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. నాగబాబు గారు పిలిచి మమ్మల్ని భుజం తట్టి ఒకటే చెప్పారు. తను కూడా అడిగారు, సంవత్సరం దాకా రన్ చేయి, తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నన్ను సంప్రదించు, నేను కళ్యాణ్ గారు మాట్లాడుకున్నాము, నువ్వు ఈ డొక్కా సీతమ్మ అన్నదానం పేరు మీద జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని, ఆదర్శాల్ని జనంలో నిలబెట్టావు, రాష్ట్రంలో నువ్వే మొదటగా మొదలుపెట్టావు కాబట్టి నన్ను భుజం తట్టి నాగబాబు గారితో పాటు సివిల్ సప్లై మంత్రి అయిన మనోహర్ గారు కూడా నన్ను అభినందించి మంచి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అందుట్లో డొక్కా సీతమ్మ గారు ఆ రోజుల్లోనే సహపంక్తి భోజనాలు కులాలకి మతాలకి అతీతంగా ఆమె అన్నదానం చేసేది. అప్పట్లో బ్రాహ్మణ సత్రాలు, వైశ్య సత్రాలు ఉండేవి. అన్ని సత్రాల్లో అందరినీ లోపలికి తీసుకొచ్చే అన్నం పెట్టేవాళ్ళు కాదు. ఇవి ఇవన్నీ గమనించిన డొక్కా సీతమ్మ గారు అందరికీ సహపంక్తి భోజనాలాగా అన్ని కులాలకి మతాలకి అందరికీ భోజనాలు పెట్టేది. అటువంటి మహాత్మురాలిని, ఆణిముత్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వారిని ఆదర్శంగా తీసుకొని మేము ఒంగోలులో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
మెగా ఫ్యామిలీతోటి గతంలో ఉన్న సంబంధాలే కాకుండా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను బట్టి, అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి ప్రజల కోసం ఏమైనా చేయటానికి ఆయన సిద్ధంగా రాజకీయాల్లోకి రావటం జరిగింది. అదే ఆయన డబ్బు డబ్బు రాజకీయాలు కానీ ఇలాంటివి చేయటానికి కాదు, ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేయటానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన పిలుపు మేర ఒంగోలుకు సంబంధించి బాలనాగేంద్ర ఈ అన్నదాన, ఆయన ఒక సామాన్యుడే కానీ ఈ ఇక్కడ అన్నదానం అనేది ఇట్లి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేర, అలాగే డొక్కా సీతమ్మ గారి ఆదర్శంగా తీసుకొని ఇక్కడ యాభై రోజులు, ఈ రోజుకి యాభై రోజులు రావటం అనేది శుభ శుభ సూచకంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakasam జిల్లా.